హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్.
అలా మీ ఒక సినిమా ఫ్లాప్ అయిన తర్వాత మిమ్మల్ని హేట్ చేసిన హీరోలు ఉన్నారా?
అంటే నాకైతే ఫేస్ చేయలేదు నేను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు సపోజ్ చక్రం ఫ్లాప్ అయింది, డిజాస్టర్ అది.
హ్మ్.
తర్వాత prabhas ఎక్కడ కనపడినా మర్యాదగానే మాట్లాడతాడు, నువ్వు నాకు ఫ్లాప్ ఇచ్చావని అనడు.
హ్మ్. <chuckles> అదే. ఓకే. అండ్ ఇంకో మీ మీద కంప్లెయింట్ ఏంటంటే మీ పాత మీ సర్కిల్ ఎవరండి సుబ్బరాజు కావచ్చు, ఇంకో ఇంకో ఫలా కొంతమంది పేర్లు ఎందుకు కానీ కొంతమంది ఇప్పుడు లేరు. మీ మీ కోటాలో లేరు. ఎందుకు ఏ- ఏం జరిగింది అనేది?
అది వాళ్ళని కదా అడగాల్సింది, నేను ఇక్కడే ఉన్నాను.
హ్మ్. హ్మ్. వాళ్ళని ఎలాగ వాళ్ళని అడిగేది
వాళ్ళు అడిగితే కరెక్ట్ సమాధానం చెప్తారు. ఇప్పుడు నేను చెప్తే నా నా పాయింట్ ఆఫ్ వ్యూ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎందుకు ఉన్నారో నాకు తెలియదు, ఎందుకు లేరో కూడా నాకు తెలియదు.
హ్మ్.
బహుశా కొంచెం సక్సెస్ లేదు కాబట్టి అని అనుకుంటాను. అనుకున్నాం అనుకోండి, సక్సెస్ లేదు లేనప్పుడు లేనివాడు గురించి మనం ఎందుకు ఆలోచిస్తాం అసలు?
హ్మ్. హ్మ్. అచ్చా, సక్సెస్ లేదుగా వాళ్ళకి సక్- అచ్చా మీకు సక్సెస్ లేదు కాబట్టి వాళ్ళు మీ దగ్గర లేరు.
లేరేమో, అయ్యుండొచ్చు కదా, that is a possibility.
Yeah yeah okay okay okay.
అది కూడా పూర్తిగా అదే అని చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ప్లస్ నేను ఫస్ట్ నుంచి నేను అలాగే ఎప్పుడూ గ్రూప్ని మెయింటైన్ చేసి ఎంటర్టైన్ చేసే క్యాండిడేట్ కాదు నేను.
హ్మ్.
నేను దాన్ని లైక్ చేయను. I'm not a crowded person.
Okay.
I don't like to be with the people.
హ్మ్.
నాకు నాతోటి గడపటం, నా సినిమాలు చూసుకోవటం, బుక్స్ చదువుకోవడం is more entertaining and more interesting for me,
ఓకే. Okay.
more enriching for me, more satisfying for me.
Yeah!
Otherwise I have my beautiful wife Ramya ఉంది, నా కొడుకు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
I have a very wonderful family. So Chennai వెళ్ళిపోతాను.
హ్మ్.
అంతేగాని ఒక గ్రూప్కి వెళ్ళి నేను కాని దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ కూర్చోలేను నేను ఫస్ట్.
హ్మ్. అంటే మీ మీ గతంలో మీతో కంటిన్యూస్‌గా ట్రావెల్ చేసిన వాళ్ళు ఉన్నారు. సపోజ్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్
ఎప్పుడు లేరు నాతో కంటిన్యూగా ఎక్కువ కాలం ట్రావెల్ చేసింది ప్రకాష్ రాజ్.
హ్మ్. ఉత్తేజ్.
ఉత్తేజిత ట్రావెల్ అని అనలేము, ఉత్తేజిత అవసరం, కంఫర్ట్ జోన్.
ఓకే. అంటే అతను ఒక సందర్భంలో ఒక ఇంటర్వ్యూలో మీరు చెప్పారు. ఏంటి నా స నా పేరులో సగం వాడు అన్నట్టుగా చెప్పారు.
అవును, ఆ టైంకి అది అయి ఉండొచ్చు, అది నమ్మి ఉండొచ్చు.
<laughs>
ఆ తర్వాత ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు కదా.
ఓకే. ఎలాంటి ప్రాబ్లమ్స్?
అది ఇప్పుడు అంత మాట్లాడుకోవాల్సిన అంత ఇది లేదండి. Let is not poison it.
Okay. హ్మ్.
అయ్యి you know nice topic జరుగుతున్నప్పుడు ఇలాంటి అనవసరం.
ఓకే.
ఇప్పుడు రకరకాలుగా ఉంటాయి హ్యూమన్ రిలేషన్షిప్స్, ఎప్పుడు ఒకేలా ఉండవు.
హ్మ్.
అందుకే హ్యూమన్ రిలేషన్షిప్స్ అవుతాయి. అది ఒక రోడ్డు కాదు కదా కాంక్రీట్గా వేసేసి అలా ఉండటానికి.
హ్మ్. ఓకే.
ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి and will be growing. Every age పెరుగుతున్న కొద్దీ will be getting expose to so many kinds of things, we will be getting mature.
హ్మ్.
ఆ మెచ్యూరిటీతో చూస్తున్నప్పుడు నిన్నటి విషయం స్టూపిడ్గా అనిపించవచ్చు ఇవాళ, ఇవాళ విషయం రేపు స్టూపిడ్గా అనిపించవచ్చు, లేదా నిన్న వైజ్గా అనిపించవచ్చు.
ఓకే. యాహ్! హ్మ్.
అరే అప్పుడు బాగున్నాం కదా, అప్పుడు బాగాలేకపో నిన్న మోర్. బట్ ఎక్కువ మంది ఏంటంటే సక్సెస్ తోటి కొలుస్తారు ప్రతిదాన్ని, డబ్బుతో కొలుస్తారు.
అవును.
నా ఫీలింగ్ దాన్ని మించి ఇంకే.